నమస్కారం, నా పేరు వెంకటేష్ బిక్కుమల్ల, నాది సూర్యాపేట జిల్లా. నాకు గత పది సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, హుజురాబాద్ మాజీ శాసనసభ్యులు ఈటల etelarajender గారు వ్యక్తిగత పరిచయం నాకు. నాకు చిన్నప్పటి నుంచి ఆర్థిక సహాయం కానీ, చదువులో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ నాకు చాలా హెల్ప్ చేశారు. సార్ ఇప్పుడు వచ్చేసి రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గ పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎల్బీ నగర్ కావచ్చు, దిల్సుఖ్నగర్ కావచ్చు, అదంతా కూడా మా సూర్యాపేట సైడ్ ఉంటుంది. మరియు ఉప్పల్ కంటోన్మెంట్ మల్కాజ్గిరి ప్రజలకు మా ఈటల అభిమానుల నుంచి ఒకటే ఒక కోరిక, మీరు సార్ని అత్యధిక మెజారిటీతో గెలిపించండి. దేశంలోనే మల్కాజ్గిరి అనేది పెద్ద పార్లమెంట్. మీరు ఇక్కడ దాదాపుగా ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ఓటర్లు ఉంటారు. మీరు కనీసం రెండు మూడు లక్షల ఓటర్ల మెజారిటీ ఇవ్వండి. సార్ ఏదైతే గత ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారో, ఇప్పుడు కూడా కేంద్రంలో మన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వస్తే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి తీసుకొని మనకు అప్పుడు ఎలాగైతే కరోనా సమయంలో ఉపయోగపడ్డారో అలానే మనకి ఉపయోగపడతారు. ఇప్పుడు సార్ పదవిలో ఉన్నా లేకున్నా మనకి చాలా విధాలుగా ఉపయోగపడ్డారు. మీరు చూసుకున్నట్లయితే ఇంతకుముందు హుజురాబాద్లో ఉన్నా కూడా, హైదరాబాద్లో ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి చేదోడు వాదోడుగా ఉన్నారు. ఇప్పుడు మీరు మల్ మల్కాజ్గిరి నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే సారిక మనకి ఎన్నో విధాలుగా సహాయపడతారు.